ప్రభుత్వం వారు పట్టా ఇచ్చిన బంజర భూమిని ఆక్రమించిన వారిపై చర్యలు తీసుకొని నాకు న్యాయం చేయాలని అనకాపల్లి జిల్లా సబ్బవరం మండలం రాయపూర్ అగ్రహారం గ్రామానికి చెందిన గ్రామ సర్పంచి పిల్లల సోమేశ్వరరావు రెవెన్యూ అధికారులను కోరారు. ఈ మేరకు శుక్రవారం ఆయన విలేకరులతో మాట్లాడుతూ రెండు వేల ఐదవ సంవత్సరంలో ప్రభుత్వం వారు తమ గ్రామంలో గల బంజర భూమి ఎకరా పట్టా మంజూరు చేసి ఇచ్చిందని, అప్పటి నుంచి తాను జీడి మామిడి వేసి ఫల సహాయం పొందుతున్నామని, అయితే కొంతమంది స్థానికులు దౌర్జన్యం చేసి తమ భూమిని ఆక్రమించుకుంటున్నారని, ఈ విషయంపై స్పందనలో సబ్బవరం తహసీల్దార్కు వినతి పత్రం ఇచ్చారని, ఇంతవరకు ఎటువంటి చర్యలు తీసుకోలేదని, ఇప్పటికైనా స్పందించి రెవెన్యూ అధికారులు తమకు న్యాయం చేయాలని వాపోయారు.
అది ముప్పై సెంట్లు అంత
ఓకే. ఉమ్. ఇప్పుడు ఇది ఇది చేసినప్పుడు దీని మీద మా కంప్లైంట్ పెట్టారా మీరు? ఇది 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 కాదు, మొ- మొన్న వచ్చినప్పటికీ ఆర్ఐ వచ్చినప్పుడు అక్కడ లేదు, చేయలేదు అన్నారు.
ఇది ఇది అది అది చేయలేదు.
ఆ తర్వాత చేశారు. మరి దీని మీద ఏమైనా కంప్లైంట్ పెట్టారా?
తర్వాత ఇప్పుడు మీకు చెప్తున్నాను, ఇదో ఫొటోస్ ఫొటోస్
ఆ.
ఈ ప్లేస్ లో నుంచి చెరువుకి ఏమైనా నీరు వెళ్తుందా?
అంత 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 గడ్డ అంత గడ్డ అది ఏం లేదు.
ఈయన గడ్డ ఉందా అంటాడు. ఉమ్,
మొత్తానికి ఏదో గడ్డ ఉందిగా.
మాకు చిన్నది ఉండేది,
ఉమ్, ఉమ్.
ఉంది ఉన్నదాన్ని నేను కాదని.
ఆ ఆ ఏ చెరువుకి వెళ్తుంది ప్లేస్? చెరువు చెరువు
అది చెరువు అంటే జీవానికి అక్కడికి వెళ్తుంది, అలా కాదండి. నాకు చేతకాక ఇలా వెళ్ళి ఈ సెంటర్లోంచి ఇక్కడ ఒక చెరువు ఉంది సింగపల్లి ఉందని, ఆ చెరువుకండి ఈ గడ్డ. నాకు చేతకాక నేను చేసుకోలేక నాకు ఆరోగ్యం సహకరించక అలాగా అయ్యింది.
ఓకే.
అదే పిల్లల సోమేశ్వరరావు,
గట్టిగా.
గట్టిగా.
పిల్లల సోమేశ్వరరావు, రాయపుర అగ్రహారం,
మధ్యలోకి.
ఉమ్.
రాయపుర అగ్రహారం. బాబ్జీ గారు ఎమ్మెల్యేగా ఉంటప్పుడు ఒక ఎకరా పట్ట ఇచ్చారు నాకు. ఆ ఎకరా పట్ట అంటే అంతకుముందే నాకు తోట ఉందండి, జీడి జీడి అరవై అరవై అంతకుముందే నాకు తోట ఉందండి.
సర్వే నెంబర్ సార్.
తోట ఉంటే ఆ పిక్కలకని చెప్పేసేమో కొంత కొంతమందికి వస్తే ఆ ఎలుగులు గిలుగులు ఏం చేయకుండా పిక్కలు ఏరుకొని పోయారు. కొంతమంది ఎకరో ఎకరో ముప్పై సెంట్లు ఎంక్రోచ్ అయిపోయిందండి. దాని గురించి మొన్న ఎంఆర్ఓ దగ్గరికి వెళ్ళి స్పందనలో కంప్లైంట్ ఇచ్చాం. రెండు స్పందనలు రెండు వారాలు ఇచ్చాం.
ఉమ్,
ఆ స్పందనకి కూడా రెస్పాన్స్ ఏం లేదు. మరి మరి ఇదిగో ఇదేమో ఒక ఐదు సెంట్లు పది సెంట్లు వస్తుంది కల్పిస్తుంది.
ఉమ్, ఉమ్,
అంతవరకు నాకు పట్ట పట్ట ఇచ్చింది.
ఉమ్.
ఉండదు మాత్రం అదేమో వీళ్ళకి ఎవరికి ఎక్స్ సర్వీస్మెన్స్కి పోలీసులకి ఎవరెవరికో ఇచ్చారు. నా సీఆర్ ఉన్నప్పుడు ఒకసారి నక్కిన శ్రీనివాసరావు నేను కలిసి వెళ్ళి అక్కడ సీఆర్తో మాట్లాడి ఉండదంటే మరి లెవెల్ చేయాలి కొండ అని చెప్పేసి ఏమన్నాను. సరే ఏదైనా చేసుకో చేసుకోవాలి కదా, మనకి ఇచ్చినప్పుడు చేసుకోవాలి కదా అని చెప్పేసి అన్నారు.
అది నాకు రెండు సార్లు రెండు వారాలు కంటిన్యూగా స్పందనలో కంప్లైంట్ ఇస్తే దాన్ని స్పందించలేదు. మరి ఇప్పుడు నాకు ఇది ఇదేమో అది కొండకి ఎంకరేజ్ చేస్తున్నారు. ఫ్రెష్గా నిన్న మొన్న చేశారు.
ఉమ్. ఎవరు చేసిన వాళ్ళు ఎవరు?
ఏ ఆయనే చేశారని చెప్పి
పే- పేరు చెప్పండి.
నేను చేయలేదు, మాది కాదు.
సో- లోవరాజు.
ఇప్పుడు మూట్లో పెట్టు.
అప్పటికే తయారు అవ్వలేదండి,
ఉమ్,
పోవాలని చెప్పారు, ఏడు చెప్పారు నీకు?
అది తయారవ్వలేదు.
ఉమ్.
ఆ తయారయ్యిందా లేదా?
అలాగే దా- ఆ- దాని గురించి ఆ, అది దాని గురించి దాని గురించి వచ్చారు.
అది తయారయ్యిందా ఏంటి వాడు
వస్తే అలా మావాడు ఒక ఉన్నాడు, డాడీ కూర్చొని మాట్లాడదాం, ఎందుకు ఈ అంత ఆర్గ్యుమెంట్ ఎందుకు అని
తయారు చేసిన ఏంటి దెంగ చూపునా కొడుకు
ఆ, తమ్ముడు మాట్లాడు మాట్లాడుతుండు.
చెప్పేసి, అంత ఆర్గ్యుమెంట్ ఎందుకని చెప్పేసేమో అన్నారు.
నేను అడుగుతా ఉంటా తమ్ముడు.
కూర్చొని మాట్లాడండి అని చెప్పేసేమో అతనితో చెప్పారు. ఆ సోమేశ్వర, అతని పేరు సోమేశ్వర.
ఉమ్.
ఆ సోమేశ్వరం అన్న అతను ఆ, మాట్లాడదాం అని చెప్పి రెండు రోజులు మూడు రోజులు అలాగే అన్నాడు. తర్వాత మరి రెస్పాన్స్ లేదు. ఏది ఏది అనేది మరి.